అంటే బా- అన్ని సినిమాలు తనే చెప్తారు, తెలుగు అంటే తమిళ అంటే కాబట్టి.
వరలక్ష్మి గారు, అండ్ ఫస్ట్లీ మీ ఇద్దరికి బిగ్ thanks అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వచ్చిన ఫిలింకి టీంలో మీ ఇద్దరు వచ్చి మీ తరపున మీరు ప్రమోషన్ చేస్తున్నారంటే it's a big thing to appreciate actually.
Thank you, thank you so much.
And Varalakshmi గారు, మీరు రీసెంట్గా చేసిన తెలుగు సినిమాలు అన్నీ హిట్టే. So you are not a Tamil girl, Telugu girl అని అనుకుంటారు.
Correct, I'm full Telugu, full I'm saying Telugu అమ్మాయి.
పెళ్లి చేసుకుని హైదరాబాద్లోనే సెటిల్ అయింది, ఇంకేం తమిళ్.
ఇక్కడే హైదరాబాద్లోనే ఉన్నాను.
సో ఫర్దర్గా ఎలాంటి ఫిలిమ్స్ రాబోతున్నాయి మీ నుంచి?
I'm actually branching out into comedy. నాకు ఈ సీరియస్ చేసి చేసి నాకు బోర్ కొట్టింది. సో ఇప్పుడు వచ్చి రొంత అది కూడా సెపరేట్గా ఉంది, but I really want to experiment with comedy. And యాక్చువల్గా వచ్చి ఒక టూ త్రీ స్క్రిప్ట్స్ నేను కామెడీ యాక్చువల్గా లాక్ చేశాను. సో అన్నీ ఫెబ్ నుంచి స్టార్ట్ అవుతుంది. So definitely you'll see little bit. ఇప్పుడు దీంట్లో అయితే ఫుల్గా గ్లామర్ హీరోగా చూసేస్తారు. ఇప్పుడు మళ్ళీ కామెడీలో దాంట్లో I want do some different things.
So ఇప్పుడు యాక్చువల్లీ ఇది రీ రిలీజ్ లాగా ఒక టాపిక్ లాగా జరుగుతుంది కదా.
Yes
యాక్చువల్లీ ఎస్విఎస్సి మూవీ మీది ఆ, చాలా మందికి రీ రిలీజ్ అవ్వాలని ఉంటుంది, ఎప్పుడు చూస్తుంటారు సాంగ్స్ కానీ మీరు షేర్ చేస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో పోస్టులు కూడా.
నేను నేను కూడా అనుకుంటున్నాను. అవును. అవును.
సో మీ ఫిలిమ్స్లో ఏది ఆ, మళ్ళీ చూడాలని అనుకు
నాకు యాక్చువల్‌గా 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు' ఇంకోసారి రిలీజ్ అయితే నేను, ఎందుకంటే నాకప్పుడు నేను థియేటర్‌లో చూసిన ఎక్స్‌పీరియన్స్ నాకు పెద్ద గుర్తులేదు. సో, నాకు ఇప్పుడు ఇంకొకసారి సీతమ్మ వాకిట్లో you know main screen థియేటర్స్‌లో ఆడియన్స్ తోటి చూస్తే బాగుంటుందని నేను అడిగాను దిల్ రాజు గారిని. ఆయన చేస్తాను, ఉంది మైండ్‌లో, ఆయనకు థాట్ ఉంది, చేస్తానన్నారు. మోస్ట్‌లీ ఫిబ్రవరిలో చేయమని నేను రిక్వెస్ట్ చేస్తాను మళ్ళీ.
అండ్ వరలక్ష్మి గారు, అంజలి గారు, అండ్ రీసెంట్గా పద్మ అవార్డ్స్ అనౌన్స్ చేశారు.
yes
ఇద్దరు కూడా బాలకృష్ణ గారితో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది.
yes
ఆయనకి పద్మభూషణ్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇద్దరిలో ఎవరైనా ఇద్దరు ఆయనకి విష్ చేయటం, కాల్.
yeah.